National Policy on Biofuels 2018 అంటున్నాం క్లియర్గా మనం చూస్తే. సో ఈ పాలసీ ఏం చెప్తుందంటే ఇందులో కొన్ని ఇంపార్టెంట్ హైలైట్స్ మనకు ఉన్నాయి క్లియర్గా మనం చూస్తే. ఒక్కొక్కసారి ఈ పాలసీలో మెన్షన్ చేసినటువంటి మెయిన్ థింగ్స్ ఏందని కూడా ఎగ్జామ్లో అడగొచ్చు. ఇది 2018 పాలసీ. అఫ్ కోర్స్ ఇప్పుడు దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం మన ఇండియాలో క్లియర్లీ. ఓకే, ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫస్ట్ ఇందాకే మనం అనుకున్నాం 20% బ్లెండింగ్ చేయాలి, మిక్స్ చేయాలి. ఓకే, ఉత్పత్తి చేస్తున్నాం బయోఫ్యూయల్స్ని, వాటిని ఎక్కడ యూస్ చేయాలో వాటిని అక్కడ యూస్ చేయాలి. పెట్రోల్ దగ్గరకు వచ్చేటప్పటికి మనం బయో ఇథనాల్ని వాడాలి. బయో ఇథనాల్ని ఒక 20% మనం మిక్స్ చేసే విధంగా 2025-26కి మనం రీచ్ అవ్వాలి. అదే ఇక్కడ ఉంది బేసికల్గా. యాక్చువల్గా ఇక్కడ 2030 అని ఉంది, బట్ 2022లో కొన్ని చేంజెస్ ఈ పాలసీకి కొన్ని సవరణలు తీసుకొని వచ్చారు. ఎప్పుడు 2022లో క్లియర్గా. 2022లో ఏమైందంటే ఈ E20% blending అనేది షిఫ్ట్ అయింది. ఎప్పటికి 2025-26 మధ్యలో క్లియర్గా. సో ఎనీహౌ ఇక్కడ 5% బ్లెండింగ్ ఆఫ్ బయోడీజిల్ 2030 నాటికని అది అలాగే ఉందని మనం చెప్పుకోవచ్చు. బట్ మనకి పెట్రోల్ విషయంలో వస్తే బయో ఇథనాల్ బ్లెండింగ్ అనేది ఈ 20% అనేది 2025కి మనం ఇప్పుడు ఉందని మనం చెప్పుకోవచ్చు క్లియర్లీ. తర్వాత చూడండి, ఇక్కడ మనం అనుకున్నాం బయోఫ్యూయల్స్ని ఇలా క్లాసిఫై చేయొచ్చు అనుకున్నాం. ఫస్ట్ జనరేషన్ అని, సెకండ్ జనరేషన్ అని, థర్డ్ జనరేషన్ అని, ఫోర్త్ జనరేషన్ అని. ఈ క్లాసిఫికేషన్ చేసేదానికి ఇక్కడ ఈ పాలసీలో కూడా వాళ్ళు క్లియర్గా సైంటిఫిక్గా కేటగరైజ్ చేసి ఉంటారు వీళ్ళ దృష్టిలో. ఓకే, బేసిక్ బయోఫ్యూయల్స్ అంటే ఫస్ట్ జనరేషన్ బయోఫ్యూయల్స్. ఈ పాలసీ విధానంలో ఏముందంటే ఈ ఫస్ట్ జనరేషన్ బయోఫ్యూయల్స్ ఏవైతే ఉంటాయో వాటిని బేసిక్ బయోఫ్యూయల్స్ అంటున్నాం. తర్వాత నుంచి ఏదైనా రానివ్వండి, సెకండ్ అండ్ థర్డ్ జనరేషన్ బయోఫ్యూయల్స్ని అడ్వాన్స్డ్ బయోఫ్యూయల్స్ అని క్లియర్గా వాళ్ళు ఇండికేట్ చేస్తారు. Basic biofuels, advanced biofuels. Advanced biofuels అంటే వీళ్ళ ప్రకారం second generation and third generation అని మనం చెప్పుకోవచ్చు. వాటిని ప్రమోట్ చేయమని చెప్తుంది ఇండైరెక్ట్గా. ఓకే, బేసిక్ బయోఫ్యూయల్స్ పైన కాన్సన్ట్రేషన్ రిమూవ్ చేసేసి అడ్వాన్స్డ్ బయోఫ్యూయల్స్, భారతదేశంలో second generation, third generation biofuels పైన కొంతవరకు కాన్సన్ట్రేషన్ చేయమని చెప్తుంది ఇండైరెక్ట్గా. అదేవిధంగా ఇక్కడ చూడండి, మన భారతదేశంలో ఈ అడ్వాన్స్డ్ బయోఫ్యూయల్స్ని ప్రమోట్ చేసే ప్రాసెస్లో ఎస్పెషల్లీ 2G ఇథనాల్ని ప్రమోట్ చేసేటువంటి ప్రాసెస్లో బయో రిఫైనరీస్ని క్రియేట్ చేయమని చెప్తుంది 2G ethanol కోసం క్లియర్లీ. దానికోసం ఒక 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి 6 సంవత్సరాల పాటు. ఈ 2G ఇథనాల్ని ప్రమోట్ చేసేటువంటి ప్రాసెస్లో ఓకే దాదాపుగా ఆ 5,000 కోట్ల రూపాయలు 6 సంవత్సరాల పాటు ఖర్చు చేయాలని చెప్తుంది 2018 నుంచి క్లియర్గా మనం చూస్తే. సో దాన్నే వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ మెథడ్ అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ స్కీమ్ ద్వారా ఈ 5,000 కోట్ల రూపాయలను ఎక్స్పెండిచర్ చేయమంటది. ఈ ప్రాసెస్లో భాగంగానే మనం 2022లో మన ఇండియాలో ఫస్ట్ ఫస్ట్ 2G bio ethanol ప్లాంట్ని మనం ఓకే, హర్యానాలో పానిపట్లో మనం లాంచ్ చేసి ఉంటాం క్లియర్గా మనం చూస్తే. ఓకే, ఆటోమేటికల్గా 2G ethanol ప్లాంట్ని ప్రమోట్ చేయమని పాలసీలోనే ఇండికేట్ చేస్తుంది క్లియర్. నెక్స్ట్ చూడండి, రా మెటీరియల్స్. ప్రధానంగా బయోఫ్యూయల్స్ ప్రొడ్యూస్ చేయాలంటే మన కీలక పాత్ర వహించేది అక్కడ ఉన్నటువంటి ముడి పదార్థాలు. ఈ రా మెటీరియల్ స్కోప్ కూడా ఇక్కడ పెంచింది ఈ పాలసీ. ఓకే, ఇక్కడ చూడండి, increases scope of raw materials for ethanol procurement by encouraging intermediate products. Sugar cane juice, okay, sugar cane నుంచి మనం ఇలా బయోఫ్యూయల్స్ని మనం ఎక్స్ట్రాక్షన్ చేసేటప్పుడు ఈ ఓకే బి మొలాసెస్ బగాసే అన్నం ఇండైరెక్ట్గా మనం చూస్తే ఇలాంటి వాటిని ఇంటర్మీడియట్ ప్రోడక్ట్స్ అని మనం చెప్పుకోవచ్చు. వాటిని కూడా యూజ్ చేసుకోమని చెప్తుంది. అదేవిధంగా షుగర్ కేన్ జ్యూస్ వాడమని చెప్తుంది డైరెక్ట్గా. Other sugar containing materials and damaged as well as surplus food grains. జనరల్గా మనం ఒకటవ జనరేషన్, ఫస్ట్ జనరేషన్ ఎవరు వాడుకోరు. ఎందుకంటే ఆహార భద్రత ఫస్ట్ జనరేషన్ కనుక మనం బయోఫ్యూయల్స్ కిందకి యూజ్ చేయడం మనం మొదలు పెడితే భవిష్యత్తులో ఆహార భద్రత అనేది ఏమవుతుంది? ఓకే, పాపులేషన్ అనేది పెరుగుతూ పోతుంది. ఇలా బయోఫ్యూయల్స్ కనుక మనం ఫస్ట్ ఆహార పదార్థాలని తయారు చేస్తే ఏదో ఒక రోజు దానివల్ల ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతుంది. ఎలా ప్రాబ్లం క్రియేట్ అవుతుందంటే ఇలా మనకి ఫ్యూచర్లో ఫుడ్ ప్రోడక్ట్స్ అనేది కొంతవరకు మనం ఓకే దాని విషయంలో మనం కొంత మన ఇండియాలో డెఫిషియన్సీ అనేది ఏర్పడుతుంది క్లియర్గా. దానివల్ల ఆహార ఫుడ్ సెక్యూరిటీ అనేది ఎఫెక్ట్ అవుతుంది, ఫుడ్ చైన్స్ అనేది ఎఫెక్ట్ అవ్వచ్చు, పర్యావరణంలో డెఫినెట్గా ఆవరణ వ్యవస్థలో సమతుల్యత అనేది కోల్పోయేదానికి స్కోప్ ఉంది. కాబట్టి ఇక్కడ మెయిన్ ఏం చేయమంటదంటే యాక్చువల్గా వ్యర్థ పదార్థాల పైన సెకండ్ జనరేషన్ పైన ఫోకస్ చేయమంటారు. కాకపోతే ఇక్కడ ఇంకొక పదం ఏముందంటే డ్యామేజ్డ్ ఫుడ్ గ్రైన్స్. ఒక్కొక్కసారి మనం నిల్వ చేసుకున్నటువంటి ఆహార పదార్థాలు అవి కొంత దెబ్బతిని ఉండొచ్చు. డ్యామేజ్డ్ ఫుడ్ గ్రైన్స్, కుళ్ళిపోయినటువంటి ఆహార పదార్థాలు, రోటెన్ పొటాటోస్, బ్రోకెన్ వీట్, విరిగిపోయినటువంటి గోధుమలు, రోటెన్ పొటాటోస్, కుళ్ళిపోయినటువంటి బంగాళాదుంపలు, అలాంటివి మనం వీటి కిందకి చెప్పుకోవచ్చు. వాటిని యూస్ చేసుకోమని చెప్తుంది. ఒకవేళ ఆ సంవత్సరం మనకి మనం మన ఆహార అవసరాలకు తగినంత ఆహార పదార్థాలు ఉన్న తర్వాత ఇంకా సర్ప్లస్ అధికంగా ఉన్నట్లయితే వాటిని కూడా యూస్ చేసుకోమని చెప్తుంది పాలసీ క్లియర్గా మనం చూస్తే. ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఇక్కడ మనకి మెయిన్ ఈ బయోఫ్యూయల్స్ కావాలంటే నేను ఫస్ట్ ఏం చెప్తున్నా, బయోమాస్ అనేది ప్రధానమైనటువంటి రోల్ ప్లే చేస్తుంది అంటున్నాం. National biomass repository especially biofuels కోసం మనకి ఎక్కడెక్కడ బయోమాస్ అనేది దేశం మొత్తం మీద మనకి ఎక్కడెక్కడ బయోఫ్యూయల్స్ రిలేటెడ్ బయోమాస్ అనేది మనం తయారు చేసుకోవచ్చు, ఎక్కడెక్కడ మనకి ఆ ఫెసిలిటీస్ ఉన్నాయి అనే ఉద్దేశంతో మనకి నేషనల్ బయోమాస్ రిపాజిటరీని ఒకటి కండక్ట్ చేయాలనేది మనకి ఇక్కడ మెన్షన్ చేసింది క్లియర్గా. Develop national biomass repository by conducting appraisal of biomass across the country అని ఉంది. అంటే దీనిపైన ఫోకస్ చేయమంటుంది ఇండైరెక్ట్గా మనం చూస్తే. ఇక్కడ ఇదంతా ఇథనాల్ విషయంలో బయోడీజిల్ విషయంలో మనకి ఇందాకే మనం చెప్పుకున్నాం, మెయిన్ వాటి రా మెటీరియల్స్ ఏంటంటే మనకి కొవ్వు పదార్థాలు, ఫ్యాట్స్ are oils అంటున్నాం. ఇక్కడ చూడండి, ఇది ఏమి యూస్ చేయమంటుందంటే నాన్ ఎడిబుల్ ఆయిల్ సీడ్స్. కొన్ని కొన్ని ఎడిబుల్ ఆయిల్ సీడ్స్ అనకూడదు ఇక్కడ, గ్రౌండ్ నట్, సన్ఫ్లవర్, ఓకే, ఇలాంటివన్నీ ఎడిబుల్ ఆయిల్ సీడ్స్. మనం తినేదానికి ఆహార పదార్థాల్లో అలాంటి ఆయిల్స్ మనం యూస్ చేస్తున్నాం, అవి కాదు, నాన్ ఎడిబుల్ ఆయిల్ సీడ్స్ని యూస్ చేయమని చెప్తుంది. అదేవిధంగా యూజ్డ్ కుకింగ్ ఆయిల్, ఓకే, ఇది మన ఇండియాలో కొంతవరకు ఈ ప్రాబ్లం అనేది సర్క్యులేట్ అవుతుంది. యూజ్డ్ కుకింగ్ ఆయిల్ ఒకసారి వాటిని మనం నెంబర్ ఆఫ్ టైమ్స్ యూజ్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని కింద ఉన్నటువంటి హోటల్స్కి అమ్ముతూ ఉంటారు. ఇలా మళ్ళీ స్ట్రీట్ ఫుడ్స్ లేక్ ఎంటర్ అవుతుంటాయి బేసికల్గా. ఓకే, దీనివల్ల ఏమవుతుందంటే యూజ్డ్ కుకింగ్ ఆయిల్ అనేది సర్క్యులేట్ అవడం వల్ల మనకి కార్డియోవాస్కులర్ డిసీజెస్, అదేవిధంగా క్యాన్సర్ రావడం ఇలాంటివి జరుగుతుంది. ఆరోగ్యమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఓకే దారి తీస్తున్నాయి ఇండైరెక్ట్గా మనం చూస్తే. ఒకసారి వంట నూనెను మనం మళ్ళీ మళ్ళీ దాన్ని ఉపయోగించుకుంటూ ఉంటే అది చాలా విష పదార్థం అని మనం చెప్పుకోవచ్చు క్లియర్. అలాంటి వాటిని యూజ్డ్ కుకింగ్ ఆయిల్ని కూడా కొంత యూజ్ చేయమని చెప్తుంది. దానికోసం 2018లో 19లో యాక్చువల్గా Food Safety Standards Authority of India మనకి ప్రత్యేకంగా రూకో ప్రోగ్రామ్ అనేది ఒకటి లాంచ్ చేసి ఉంటుంది. Repurchase of used cooking oil clear మనం చూస్తే ఆ రూకో ప్రోగ్రామ్ అనేది దేని గురించి అంటే ఓకే, ఇలా యూజ్డ్ కుకింగ్ ఆయిల్ ఎక్కడైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వమే స్వయంగా పర్చేస్ చేసి కొనుగోలు చేసి వాటిని బయోఫ్యూయల్స్ వైపుకి మళ్లించే విధంగా అదే సంవత్సరంలో మనకి రూకో కార్యక్రమాన్ని Food Safety Standards Authority of India అనేది భారతదేశంలో స్టార్ట్ చేసి ఉంటుంది. Repurchase of used cooking oil అని మనం చెప్పుకోవచ్చు. ఈ ప్రాసెస్లో భాగంగా క్లియర్గా మనం చూస్తే ఎనీహౌ ఈ బయోఫ్యూయల్స్ కోసం రీసెర్చ్ అండ్ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ని కొంతవరకు మన భారతదేశంలో ప్రమోట్ చేసే విధంగా ఈ పాలసీలో క్లియర్గా మనకు మెన్షన్ చేసింది క్లియర్గా. ఇంకా ఫైనల్గా మనకి setting up of National Biofuel Coordination Committee, ఇవన్నీ మనకి Ministry of Petroleum and Natural Gas వాళ్ళ ఆధ్వర్యంలో పనిచేస్తుంటాయని మనం చెప్పుకోవచ్చు. ఈ మధ్య ఉన్నటువంటి ఒక అమెండ్మెంట్లో మనం చూస్తే ఈ 2022 వచ్చినటువంటి సవరణలో, ఈ పాలసీకి తీసుకున్నటువంటి సవరణలో ఆ బ్లెండింగ్ టార్గెట్ని 2025-26కి మనం జరిపామంటున్నాం, క్లియర్ ముందుకు జరిపామంటున్నాం. అదేవిధంగా ఈ బయోఫ్యూయల్ కోఆర్డినేషన్ కమిటీ యొక్క స్కోప్ కూడా పెరిగి ఉంటుంది. ఆ అమెండ్మెంట్లో వీటిలో ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేసే విధంగా కొన్ని చేంజెస్ అనేది తీసుకొని వచ్చింటాం క్లియర్గా మనం చూస్తే. ఎనీహో ఇలా మనకి బయోఫ్యూయల్స్ కొంత మన దేశంలో ప్రమోట్ చేయాలి. అది కూడా దేనిలను ప్రమోట్ చేయాలంటే ఇండైరెక్ట్గా okay second generation biofuels, advanced బయోఫ్యూయల్స్ని కొంతవరకు ప్రమోట్ చేసే విధంగా మనకి ఈ పాలసీ అనేది కొంత డిజైన్ అయిందని మనం చెప్పుకోవచ్చు. Not for basic biofuels. Okay, main దీని యొక్క థీమ్ అనేది దీనిపైన ఫోకస్ చేస్తుందంటే అడ్వాన్స్డ్ బయోఫ్యూయల్స్ అంటున్నాం క్లియర్గా మనకు చూస్తే. ఓకే, బేసిక్ బయోఫ్యూయల్స్ అంటే first generation biofuels, advanced biofuels అంటే second generation biofuels and third generation biofuels అని మనం చెప్పుకోవచ్చు.
ఇది ఈ పాలసీలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి, ఓకే, ఈ పాలసీ చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి లక్షణాలు ఇండైరెక్ట్గా మనం చూస్తే ఈ పాలసీలో ఉండేటువంటి ముఖ్యాంశాలు అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూసిందంతా ఈ పాలసీ రావడం వల్ల కొంతవరకు మన దేశంలో కొన్ని చేంజెస్ అనేది కూడా వచ్చినాయి. ఏ విధంగా అంటే నేను అదే చెప్తున్నా కదా, ఏ విధంగా చేంజెస్ వచ్చినాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి శిలాజ ఇంధనాల పైన ఒత్తిడి అనేది తగ్గుతుంది. ఓకే, ఎకనామిక్ డైమెన్షన్లో మనం చూస్తే ఈ ముడి చమురు మనం ఫస్ట్లో మనం చూసాం నిన్న క్లాస్లో, క్రూడ్ ఆయిల్, దాంట్లో పెట్రోల్, డీజిల్, కిరోసిన్, ఎల్పిజి అవన్నీ ఉంటాయి. అది పేరే, దాని పేరే ముడి చమురు అంటున్నాం. వాటి ఇంపోర్ట్స్ అనేది కొంతవరకు తగ్గుతుంది, ఎందుకంటే మిక్స్ చేస్తున్నాం కాబట్టి. ఓకే, దానివల్ల ఏమవుతుందంటే ఎకనామిక్ డైమెన్షన్లో మనం చూస్తే ఓకే మనకి ఫారెన్ రిజర్వ్స్ అనేది కొంతవరకు సేవ్ అవుతూ ఉంటాయి ఇండైరెక్ట్గా మనకు చూస్తే. అదేవిధంగా ఇలాంటి వాటిని ప్రమోట్ చేయడం, ఓకే, ఈ పాలసీ వల్ల తీసుకొని వచ్చినటువంటి ఈ పాలసీ వల్ల మనకి ప్రజెంట్ చూసేటువంటి బెనిఫిట్స్ మనం చూస్తే ఒకటి ఒకటి ఆలోచించాం. ఏంటంటే క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్స్ పరంగా మనం తగ్గిపోయినాయి అంటున్నాం, కొంతవరకు రెడ్యూస్ చేయొచ్చు. ఒక ఎకనామిక్ డైమెన్షన్లో ఫారెన్ రిజర్వ్స్ అనేది కొంతవరకు సేవ్ చేయొచ్చు అంటున్నాం. అదేవిధంగా ఈ పాలసీ వల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఓకే రైతులకి సెకండరీ ఇన్కమ్ ఆప్షన్స్ క్రియేట్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు వరకు వ్యవసాయ వ్యర్థ పదార్థాలను రైతులు ఎక్కడ యూజ్ చేసేవాళ్ళు అంటే ఇలా స్టబుల్ బర్నింగ్, ఓకే దాని క్వాంటిటీ ఎక్కువ అవుతే దాన్ని కుప్పలుగా పడేసి దానికి మంట పెడుతున్నారు, లేదా అనిమల్ హస్బెండరీలో యూజ్ చేసేవాళ్ళు, పశువులకి మేత మాదిరి ఉపయోగించేవాళ్ళు. కాకపోతే ఈ పాలసీ వల్ల ఏమవుతుందంటే రైతులు ఇలాంటి వ్యవసాయ వ్యర్థాలను ఇలా సెకండ్ జనరేషన్ ప్లాంట్స్కి సప్లై చేసి దాని ద్వారా ఒక సెకండరీ ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకుంటున్నారు ఇండైరెక్ట్గా మనకు ఇస్తే. ఈ పాలసీ వల్ల కొంతవరకు రూరల్ ఏరియాస్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అనేది పెరుగుతున్నాయి. ఓకే, ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ అనేది క్రియేట్ అవుతున్నాయి. అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ని మనం రెడ్యూస్ చేస్తున్నాం ఇండైరెక్ట్గా, ఎందుకంటే ఇవి ఒక ఆల్టర్నేటివ్స్ అంటున్నాం. ఈ ఆల్టర్నేటివ్స్ని ఈ పాలసీ ప్రమోట్ చేస్తుంది కాబట్టి కొంతవరకు గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ని మనం వాటి యొక్క ప్రొడక్షన్ని మనం రెడ్యూస్ చేస్తున్నామని మనం చెప్పుకోవచ్చు. పబ్లిక్ హెల్త్ని ఇండైరెక్ట్గా ప్రొటెక్ట్ చేస్తుంది. ఓకే, ప్రజా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఈ పాలసీ ఒక విధంగా పనిచేస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి, యూజ్డ్ కుకింగ్ ఆయిల్, దాన్ని ఆల్రెడీ దేశంలో చాలా ప్రతి ఊర్లో మనం అది మనం చూస్తూ ఉంటాం. అది చాలా ప్రమాదకరమైంది. వాటిని మనం పదే పదే వంట నూనెను పదే పదే మన అవసరాల కోసం తిరిగి తిరిగి దాన్ని యూజ్ చేస్తే దానివల్లనే మనకు ఆరోగ్య సమస్యలు అనేది లేవనెత్తుతున్నాయి. కార్డియోవాస్కులర్ డిసీజెస్, క్యాన్సర్స్ ఇలాంటివి వస్తున్నాయి. లైఫ్ స్టైల్ డిసీజెస్ క్లియర్గా మనం చూస్తే వాటి యొక్క సర్క్యులేషన్ని రెడ్యూస్ చేసే విధంగా ఈ పాలసీ కొంతవరకు చర్యలు తీసుకుందని మనం చెప్పుకోవచ్చు డైరెక్ట్గా. సో ఓవరాల్గా ఈ పాలసీ వల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటంటే మనకి మనం 2030 నాటికి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ మనకి లైక్ SDG 7, SDG 13 ఇలాంటి గోల్స్ మనం ఇలాంటి లక్ష్యాలు నెరవేర్చుకోవాలంటే ఇండైరెక్ట్గా ఇలాంటి పాలసీస్ సపోర్ట్ చేస్తాయని మనం చెప్పుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మనం ఆలోచించి ఈ పాయింట్స్ అనేది మనం ఇక్కడ చూసాం క్లియర్గా. ఈ పాలసీలో ఉన్నటువంటి ముఖ్యాంశాలు ఏంటి, ఈ పాలసీ తీసుకువచ్చినటువంటి ఈ పాలసీ నుంచి వచ్చినటువంటి కొంత బెనిఫిట్స్ ఏంటి అనేది మనం ఇక్కడ చూసాం క్లియర్గా మనం చూస్తే. సో ఇది మనకి క్లియర్గా బయోఫ్యూయల్స్ గురించి ఈ డైమెన్షన్ అనేది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి క్లియర్గా. Very very important. ఈ మధ్యకాలంలో మనకి ఇండైరెక్ట్గా బయోఫ్యూయల్స్ ప్రొడక్షన్ని అంతర్జాతీయ స్థాయిలో కూడా కొంత ప్రమోట్ చేసే విధంగా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొంత చర్యలు తీసుకుందని మనం చెప్పుకోవచ్చు. ఇది ఒక ఇంపార్టెంట్ డైమెన్షన్ క్లియర్గా చూడండి. మనమే మన దేశం యొక్క చొరవతో పోయిన సంవత్సరంలో మన ఇండియాలో ఢిల్లీలో G20 సమావేశం అనేది జరిగింది పోయిన సంవత్సరం అంటున్నాం క్లియర్గా మనం చూస్తే. ఆ G20 సమావేశంలో ఎస్పెషల్లీ మనం బయోఫ్యూయల్స్ ప్రొడక్షన్ కోసం కొంత అంతర్జాతీయంగా ఒక కూటమి లాంటి వ్యవస్థను మనం ఏర్పాటు చేసామని మనం చెప్పుకోవచ్చు. మనము అమెరికా, బ్రెజిల్ కలిసి క్లియర్గా మనం చూస్తే, ఎందుకంటే వీటికి ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి. చూడండి, గ్లోబల్ బయోఫ్యూయల్ అలయన్స్ని మనం ఏర్పాటు చేసాం ఇండియాలో క్లియర్గా మనం చూస్తే. ఓకే, సో ఇక్కడ దీనివల్ల ఏమవుతుందంటే ఓవరాల్గా బయోఫ్యూయల్ ప్రొడక్షన్ క్యాపబిలిటీని ఎనర్జీ డిమాండ్, శక్తి అవసరాలకు సరితూగుతూ శక్తి అవసరాలను తీర్చే విధంగా ఈ జీవ ఇంధనాల యొక్క ఉత్పత్తిని కొంత పెంచేందుకు అంతర్జాతీయ స్థాయిలో ఇలాంటిది ఒకటి ఏర్పాటు చేశాం. వీటిని ఏర్పాటు చేసింది అయితే ఇనీషియల్గా మన దేశం, అమెరికా, బ్రెజిల్ అని మనం చెప్పుకోవచ్చు. తర్వాత వీటిలో దాదాపుగా ఒక 19 కంట్రీస్ని ఇంక్లూడ్ చేయడం మనం చూడొచ్చు. ఇదంతా 2023లో జరిగినటువంటి ఈవెంట్ క్లియర్గా. సో మనకు చూడండి, మన ఇండియా అనేది చాలా తక్కువ అమెరికాతో బ్రెజిల్తో కంపేర్ చేస్తే. ఇప్పుడు వరకు మనకి ఈ ఇథనాల్ ప్రొడక్షన్ వైజ్ మనం చూస్తే ఇండియా అనేది కేవలం ఒక ఇందులో 85% గ్లోబల్ ప్రొడక్షన్లో ఈ మూడు దేశాలు అనేది ఉన్నాయి. అమెరికా అగ్రస్థానంలో ఉంది, తర్వాత బ్రెజిల్ అనేది ఉంది, తర్వాత మనకి మన దేశం కంపేర్ చేసుకుంటే మనం కేవలం 3% మాత్రమే ఉన్నాం అనేది గమనించాలి. ఎనీహౌ, ఈ బయోఫ్యూయల్ పాలసీ అనేది ఏమవుతుందంటే ఆటోమేటికల్గా దీని పర్సంటేజ్, ఈ బయోఫ్యూయల్ పాలసీ వల్ల మనకి ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఈ పర్సంటేజ్, ఈ వాటా గ్లోబల్ షేరింగ్లో ప్రపంచవ్యాప్తంగా మనం కంపారిజన్ చేసుకుంటే మన ఇండియాలో కొంతవరకు ఈ జీవ ఇంధనాల ఉత్పత్తి అనేది పెరుగుతుంది కాబట్టి ఈ వాటా అనేది కూడా పెరిగేదానికి స్కోప్ ఉందని మనం చెప్పుకోవచ్చు క్లియర్ మనం చూస్తే. ఓకే, ఇది ఫ్రెండ్స్ బయోఫ్యూయల్స్ గురించి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు. ఇక్కడ చూడండి, మనకి ఇంకా ఇక్కడ క్వశ్చన్ క్లియర్, ఈ క్వశ్చన్కు మీరు ఆన్సర్ ఈజీగా రాయగలుగుతారు క్లియర్గా. Explain about different Explain about different types of biofuels along with advantages and disadvantages. ఇక్కడ టెక్నాలజీ అంటేనే ఓకే, కాయిన్కి రెండు సైడ్స్ ఉన్నట్లు టెక్నాలజీకి రెండు సైడ్స్ ఉంటాయి. పాజిటివ్ అనేది ఎలాగో మనం చూస్తాం, నెగిటివ్ యాంగిల్ కూడా మనం చూడాలి క్లియర్ మనం చూస్తాం. ఓకే, చూడండి, explain about different types of biofuels. ఇవి ఎన్ని రకాలుగా ఉంటాయి, ఇందులో మనం రా మెటీరియల్స్ని బేస్ చేసుకొని చెప్పొచ్చు. First generation biofuels, second generation biofuels, third generation biofuels, fourth generation biofuels. వాటి యొక్క స్థితి సాలిడ్ టైప్గా కనిపించేటువంటి బయోఫ్యూయల్స్, లిక్విడ్గా కనిపించేటువంటి బయోఫ్యూయల్స్, ఓకే, అదేవిధంగా వాయు రూపంలో గ్యాసియస్ ఫామ్లో కనిపించేటువంటి బయోఫ్యూయల్స్. అలా మనం వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తే సరిపోద్ది క్లియర్గా మనం చూస్తే. Explain different types of biofuels along with advantages and disadvantages. Okay, first మనం దాని గురించి మనం డిఫరెంట్ టైప్స్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇమీడియట్గా ఏం చేయాలంటే ఒక కంపారిటివ్ టేబుల్. ఈ బయోఫ్యూయల్స్ వల్ల మనకి కనిపించేటువంటి ప్రయోజనాలు ఏంటి, అప్రయోజనాలు ఏంటి. అడ్వాంటేజెస్ అంటే ఇందాక మనం చాలా మాట్లాడుకున్నాం క్లియర్. ఓకే, డిసడ్వాంటేజెస్ కాకపోతే ఇవి ఫాజిల్ ఫ్యూయల్స్తో ఇంటిగ్రేట్ చేయడం అనేది అంత ఈజీ కాదు. ఓకే, అదేవిధంగా ఫాజిల్ ఫ్యూయల్స్కు ఉన్నంత క్యాపబిలిటీస్, వాటికి ఉన్నంత కెలోరిఫిక్ వాల్యూస్ వీటికి ఉండవు. ఆహార పదార్థాలను ఇలా బయోఫ్యూయల్స్ కిందకి మనం కన్వర్ట్ చేస్తే ఏమవుతుందంటే ఇక్కడ మొక్కలు మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి ఒక్కొక్కసారి ఏమవుతుంది, ఒకవేళ ఆహార పదార్థాలను యూజ్ చేస్తే ఫుడ్ సెక్యూరిటీ అనేది ఎఫెక్ట్ అవుతుంది. ఓకే, వీటి ప్రాసెస్ ప్రొడక్షన్ మెథడ్స్ అనేది కొంతవరకు ఇంకా కొంత టెక్నాలజీస్ అనేది మనకి ఇంకా అందుబాటులో లేవు అని మనం చెప్పుకోవచ్చు. లేటెస్ట్ టెక్నాలజీస్ అనేది ఇంకా మనం ఇంకా అడాప్ట్ అవ్వలేకపోతున్నాం వాటికి సంబంధించి క్లియర్గా మనం చూస్తే. ఓకే, వాటిని మిక్స్ చేయడం కూడా కొంతవరకు మనం మన దగ్గర ఇంకా ప్రాసెస్ అనేది ఇంకా అంత ఎఫెక్టివ్గా లేదు అని మనం చెప్పుకోవచ్చు. బ్లెండ్ చేయడం అనేది కూడా క్లియర్గా మనం చూస్తే. ఎనీహౌ డిసడ్వాంటేజెస్ అంటే ఓకే, ఇలాంటి మొక్కల్ని మనం యూజ్ చేయడం వల్ల ఫ్యూచర్లో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఓకే, ఆహార వలయాలు, ఆహార గొలుసులు ఎఫెక్ట్ అయ్యేదానికి స్కోప్ ఉంది, బయోడైవర్సిటీ లాస్ అయ్యేదానికి స్కోప్ ఉంది. ఇవన్నీ కొంత డిసడ్వాంటేజ్ కిందకి మనం చూడొచ్చు క్లియర్గా మనం చూస్తే. Okay, anyhow discuss the significance of national biofuel policy. దాని ప్రాముఖ్యత ఏంది, ఇందాక మనం చాలా మాట్లాడాం దాని గురించి. అందులో ఉన్నటువంటి సాలియంట్ ఫ్యూచర్స్ ఏంటి, దానివల్ల మనకి ఇంపార్టెన్స్ ఏంటి, దానివల్ల మనకు వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి, అదంతా ఇక్కడ మనం ఇండికేట్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్ క్లియర్. ఓకే, ఇది ఒక బేసిక్ డైమెన్షన్లో మనం చూసినటువంటి ఒక క్వశ్చన్ కిందకి మనం అనుకోవచ్చు క్లియర్ మనం చూస్తే. ఎనీహౌ ఇప్పుడు వరకు మనం నేర్చుకుంది దేని కిందకి చెప్పుకోవచ్చు అంటే బయోఫ్యూయల్స్, జీవ ఇంధనాలు. ఇదే టాపిక్ మీకు ఎక్కడ హెల్ప్ అవుతుందంటే సెకండ్ సెక్షన్ బయోటెక్నాలజీలో ఉన్నటువంటి ఆ బయోఫ్యూయల్స్కి కూడా ఇప్పుడు మనం డిస్కస్ చేసినామంటే అంశాలనే ప్రధాన అంశాల కిందకి మనం పరిగణించాలి.
సో అది ఫ్రెండ్స్, ఇంకా మనం నెక్స్ట్ క్లాస్లో ఇంకా ఇతర అంశాల గురించి మనం డిస్కస్ చేస్తాం. ఇలా ఈ యూనిట్ అనేది కొంత మిగిలిన యూనిట్స్తో కంపేర్ చేస్తే ఇది కొంత పెద్ద యూనిట్ కిందకి మనం చూడొచ్చు. చాలా అంశాలను దీన్ని పరిగణించాలి. ఈ యూనిట్ని మనం గనక అనలైటికల్గా మనం చదవగలిగితే, విశ్లేషణాత్మకంగా ఈ యూనిట్ని గనక మనం చదవగలిగితే, రేపు ఉదయం మీకు ఎక్కడన్నా సైన్స్ అండ్ టెక్నాలజీ క్వశ్చన్స్లో environment related, energy related science and technology essay questions వచ్చినాయి అనుకోండి, ఎస్ఏలో ఇలా ఎనర్జీ రిలేటెడ్ టాపిక్స్ కానీ లేదా ఎన్విరాన్మెంట్ రిలేటెడ్ టాపిక్స్ కానీ మీకు ఎస్ఏలో గనక టచ్ అవుతే ఈ యూనిట్ అనేది అక్కడ కూడా మీకు యూజ్ అవుతుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి యూనిట్ పైన మీరు ప్రత్యేకంగా శ్రద్ధ వహించేదానికి ఓకే మీరు ప్రయత్నం చేయాలి friends. That's all for this session. Thank you.